ఈ యొక్క హత్యకు నిరసనగా అన్ని రాజకీయ పార్టీలు ఏకమై ఈరోజు బంద్ నిర్వహిస్తున్నాయి. మిత్రులారా, చాలా సంతోషం, ప్రజల్లో స్పందన వచ్చింది. గంజాయికి వ్యతిరేకంగా, మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఈరోజు ప్రజలు ఉద్యమించారు. నెల్లూరు పట్టణంలో కదం దొక్కారు అందరు మిత్రులారా. ఆలోచన చేయండి. తెలిసి ఉంటుంది మీకు, ఎమ్మెల్సీ అనంతబాబు అనే ఎమ్మెల్సీ గంజాయి సామ్రాజ్యాన్ని వెళ్తా అతను డ్రైవర్ అయినటువంటి సుబ్రహ్మణ్యంని చంపేసి తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పారదోలే వాళ్ళ ఇంట్లో పారేసిపోయినాడు. ఇటువంటిది నడుస్తూ ఉంది. కనీసం గంజాయి మాత్రమే కాదు, మాదక ద్రవ్యాలు ఉన్నాయి, ఎన్నో మత్తు మందులు స్కూళ్ళకి వెళ్ళిపోయినాయి, కాలేజీలకు వెళ్ళిపోయినాయి. ప్రజల్ని మత్తులో దోగించేదానికి ఈ రాజకీయ నాయకు నాయకులు అండలతోనే ఇది నడుస్తాము. ఎవరికి తెలియదండి? రాజకీయ నాయకుడు అండ లేకుండా, పోలీసులు అండ లేకుండా మనం గంజాయి అమ్మగలమా? మనం మత్తు పదార్థాలు అమ్మగలమా? ఇదంతా వాళ్ళకి తెలిసే నడుస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులకు తెలిసే ఇదంతా నడుస్తూ ఉంది అని చెప్పి బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా హెచ్చరిస్తూ ఉంది. ఎవరండ లేకుండా గంజాయి అమ్మగలడా? ఆమె కామాక్షమ్మో ఇంకొకమ్మో ఇంకొకమ్మో అమ్మగలదా? ఎవరూ అమ్మలేరు. వాళ్ళకి తెలిసే అంతా నడుస్తూ ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళకి వాళ్ళు స్వచ్ఛందంగా ఎక్కడైతే ఈ ముఠాలు ఉన్నాయో, ఎక్కడైతే ఈ గంజాయి ముఠాలు ఉన్నాయో, ఎక్కడైతే మాదక ద్రవ్య ముఠాలు ఉన్నాయో వాళ్ళని అంతమొంచేదానికి ప్రజలే చైతన్యం కావాల్సిన అవసరం ఉందని చెప్పి బహుజన సమాజ్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. వీళ్ళు చేసే పోరాటానికి, పెంచలయ్య చేసే పోరాటానికి, కమ్యూనిస్టు పార్టీలు చేసే పోరాటానికి బహుజన సమాజ్ పార్టీ మద్దతు ఇస్తుందని చెప్పి జై భీమ్, జై భారత్. జిల్లా.